Welcome to Just a Minute Jesus. అపోస్తలుడు 22:16. నీవు తడవు చేయుట ఎందుకు అని దైవజనుడిగా ఉన్నటువంటి అననీయ సౌలుతో మాట్లాడి ఉంటే సందర్భమే ఇది. ఎందుకంటే సౌలు బాప్తీసం గురించి అతడు తడవు చేస్తున్నప్పుడు, అతడు వాయిదా వేద్దామని అనుకుంటున్నప్పుడు దేవుని యొక్క సేవకుడు ఈ యొక్క మాటను పలకటం జరిగింది. వెంటనే సౌలు పౌలుగా మారి తన జీవితంలో రక్షణ పొందడం జరిగింది. కీర్తన గ్రంథంలో దేవుని యొక్క వాక్యమును ప్రేమించబడవలనని 21 వచనాలు, దేవుని యొక్క వాక్యమును ప్రకటించబడవలనని 20 సార్లు, అదేవిధంగా దేవుని యొక్క వాక్యమునకు విధేయత చూపబడవలనని 52 సార్లు చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈరోజు అనేక మంది బాప్తీసాన్ని వాయిదా వేస్తుంటారు, తడువు చేస్తూ ఉంటారు. కానీ ఫిలిప్పీలోని చెరసాల నాయకుడు రాత్రికి రాత్రే బాప్తీసం పొందడం జరిగింది. అరణ్యంలో ఎడారిలో ఐథియోపియా మంత్రి బాప్తీసం పొందడం జరిగింది. కాబట్టి బాప్తీసాన్ని వాయిదా వేయకుండా రక్షణ సంకల్పాన్ని కలిగి ఉండాలి. ఆమేన్.